సబ్ెషరీ ఆఫీస్ ఉదయగిరిలో మేము రైడ్ చేయడం జరిగింది మాకు వచ్చిన కంప్లైంట్ మేరకు మా యొక్క కంప్లైంట్ కంప్లైంట్ వచ్చేసి ఇక్కడ బిల్ ప్రాసెస్ చేయడానికి అరేట్ బిల్ పాస్ చేయడానికి లంచం అడిగినారు అనేసి మాకు కంప్లైంట్ రావడం మూలాన దాని ప్రకారంగా మేము ఇక్కడ వచ్చి రైడ్ చేయగా సదరు సిద్ధార్థి అతను అందులో చెప్పిన అక్యూజ్డ్ ఆఫీసర్స్ లంచం మళ్ళీ అడగడం మూలాన అతను ఇచ్చాడు సో అప్పుడు మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి దారుడు వచ్చేసి లోకసాన్ వెంగయ్య అతని యొక్క అరేరు బిల్లు పాస్ చేయడానికి ఆఫీస్ వాళ్ళు డబ్బులు అడిగి అమౌంట్ వచ్చేసి ఫార్టీ థౌసండ్ అడుగుతామండి

స్టాఫ్ అందరూ ఉన్నారండి డిఎస్పీ అండ్ ఇద్దరు ఇన్స్పెక్టర్స్ పంపుతున్నారు మా స్టాఫ్ కూడా అండి ఇన్స్పెక్టర్ వచ్చేసి రెడ్డి అండ్ విజయ్ కుమార్ అండ్ స్టాఫ్ ఒక టెన్ మెంబర్స్ ఉన్నారండి వాళ్ళ పేర్లు అందరూ చెప్పారు